హలో దోస్తులందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu.
దోస్తులు అందరూ ఎట్లున్నారు? మంచిగున్నారులా? మీరైతే మంచిగుండాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ దయ వల్ల మేం కూడా మంచిగానే ఉన్నాం.
కోడలు డెలివరీ అయితే అత్తకు వచ్చిన గోస సిరీస్ని బాగా మిస్ అవుతారు కదా దోస్తులు. ఇక ఏం చేయమంటారు, పనులు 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 అస్సలు తీర్తలేవు, చేత్తలేవు. ఇక అటు ఇటైతే పండుగ వచ్చింది దోస్తులు. ఇక మీకోసం టైం ఉన్నప్పుడు ఖచ్చితంగా చేసి పెడుతున్నాము. ఇక మీరు చేయవలసింది ఏంటి అని అంటే, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఇక మరి లేట్ ఎందుకు, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. అటు ఇటైతే హాస్పిటల్ నుండి వచ్చినాం. నా మనవనికి తానం పోయంగా అటే వన్నాడు. అవ్వా, ఇక నేను తానం చెయ్యాలి, ఆకలి బాగా అవుతాంది. తానం చేయకపోతే ఎట్లా పాడైతుంది, ముట్టుడుతోటి ఇంట్లోకి పోరాదాయే. ఇక తానమైతే ఏత్తా.
వదినే, ఉడుకు నీళ్ళు పెట్టిన బాత్రూంలో, అవి చల్లారుతానే కావచ్చు. జల్దీ తానం చేసి రాపో.
చేత్త చేత్త గాని ఓ వదినే, ఏమైనా కూర వండినావా లేదా?
అయ్యో వదినే, ఎప్పుడు అంటే తిని ఇవరిదాకా పిల్లకు తల్లికి తానం అయ్యే. ఇక అండుతా అండుతా, బియ్యం పెట్టి ఇంత పప్పు ఎత్తా.
పప్పేనా? సరే సరే తీ, అయిపో అయిపో. ఓ ఇళ్ళ పప్పు పాడుగాను, పప్పు తింటే నాకేమో పడి పాడు కాదు. ఏందో పప్పట పప్పు, వారం రోజులు వస్తుంది. హాస్పిటల్లా సప్పిడి తిండి తిని నోరంతా సప్పిడి పోయింది. ఇంత చికెను మటను తెచ్చి వండితే ఏమైతుంది? ఇప్పుడు అన్నా కూడా నా కొడుకు నన్ను తిడతాడు, నీకెప్పుడు తిండాపతేనాయే అమ్మా అని. ఇక తానమన్న ఎత్తా.
అమ్మయ్యా, హాస్పిటల్ నుండి ఉండి ఉండి వచ్చే వరకు పానమంతా బేకారున్నదే. నీకు కొంచెం అవస్థ తగ్గినాయా లత? ఇంటికాడున్నది వేరాయే, హాస్పిటల్ ఉన్నది వేరాయే.
అవునండి, నాకు కూడా పిచ్చిలేసింది. పోయే అవస్థ ఏం లేదు, తక్కువైంది.
ఎందుకు కూర్చున్నవే మరి? కాసేపు పడుకుంటే అయిపోవు కదా. ఏమన్నా తింటావా? ఫ్రూట్స్ గిట్లా, పాలు గిట్లా?
ఏ ఏదద్దు.
మరి చిన్నోడు పడుకున్నప్పుడు పడుకుంటే అయిపోవు కదా. ఏమైంది, ఎందుకు డల్లుగున్నావు?
ఏ డల్లేం లేదండి. ఇప్పుడు వారం రోజుల నుండి మోషను పోలేదు. మోషను గట్టిగా వస్తే కుట్లు నొస్తాయా అని భయమైతుంది.
ఈరోజే ఇంటికి వచ్చినాం కదా, ఏమన్నా తింటే ఇట్లా వస్తుంది కావచ్చులే. అదేం భయపడకు, ఏం కాదు.
గదేనండి.
పడుకోపో, నడువు కాసేపు. ఊకే కూర్చొని ఉంటే నడుము కాళ్ళు నొయ్యయ్యా?
ఏమైందిరా, పండుకో పండుకో అంటే ఊకే నిద్ర వస్తాదిరా?
ఏ కాదమ్మా, ఇక అవస్థలు ఉంటాయి కదా, చిన్నోడు పడుకున్నప్పుడు కాస్త ఈమె కూడా పడుకుంటే కొంచెం ఫ్రీ ఉంటది కదా అని అంటున్నా.
అయితే అయితే అది ఇప్పుడే తానం చేసే, కోసేపు కూసోనియలేవు. ఊకే పండు పండు అని దాని ఎంబడి తగులుతావేమ్రా నువ్వు?
రెస్ట్ తీసుకోవాలి కదమ్మా, రెస్ట్ తీసుకోకపోతే ఎట్లా చెప్పు, తర్వాత అన్ని పెయిన్స్ వస్తాయి.
అబ్బో మస్తు జాగ్రత్త ఉందిరో నీకు.
అవ్వు వదినా.
ఆ ఏమైంది?
మనకింత పప్పేసిన గాని శ్వేతవ్వకు ఏమండుడు?
ఏమంటుతావవ్వా? ఇంత ఎల్లిపాయ కారం కొంచెం నూరు తింటది.
ఏందే అమ్మా, ఆపరేషన్ అయిన మనిషికి ఎల్లిపాయ కారం పెట్టాలని అంటున్నావు?
అయ్యో బిడ్డ, అదే తినాలిరా ఇప్పుడు. అది తింటేనే మంచిగా చిన్నోనికి పాలు పడతాయి.
ఏ పాలు ఉన్నాయి కదా ఇప్పుడు.
తినాలిరా, ఎల్లిపాయ కారం తినాలే. కాకరకాయలు ఈ కొన్ని పుల్లటి తినద్దు, పుల్లటి తింటే కుట్ల కాడ గులగుల పెడతది. పప్పులు తినద్దాయే, సీంపోత్తదాయే. ఏమున్నాయి కూరగాయలు? యా మటన్ కీమా తినబెట్టచ్చు గాని ఇప్పుడే అద్దు, ఇంకొక 2 రోజులు గడవని.
అంతేనా అని?
వైరే ఏం కాదు, ఎల్లిపాయ కారం మంచిగా నూరుపో. ఆ నూరి తినబెడదాం, వేడి వేడి అన్నంలా తినబెడదాం.
అంతేనా? సరే సరే తీ.
ఏం కాదే లత, ఆ కళ్ళు మూసుకొని 2 బుక్కలు మింగాలే. ఎల్లిపాయ కారంతో తింటేనే పెయ్యి అనేది గట్టి పడుతుంది, పాలనేటి మంచిగా పడతాయి. సరే అత్తమ్మా.
పో, కాసేపు ఒరుగు పో.
అరే మళ్ళా దానెంబడ ఒరుగుపో ఒరుగుపో అని తలుగుతాడు. దానికి తెలియదారా ఎప్పుడు వండుకోవాలి ఎప్పుడు లేవాలనేది? ఊకే ఎప్పుడా? ఇక మరి డ్యూటీ ఎక్కవా ఏంది? కొడుకు పుట్టిన అన్న సంబరంలా వారం రోజులు ఆఫీస్ లేదు ఏది లేదు. ఇక రేపటి సుద్దన్నా పోతావా లేకపోతే పురుడెళ్ళదాకా ఉంటావా? అబ్బో మా అత్త చూసిర్రా, కొడుకు పుడితే సంబరం ఉండదా? కొడుకు ముఖ్యమా ఆఫీస్ ముఖ్యమా? తర్వాత ఆఫీస్కి పోరాదా?
ఏ అమ్మా పోతానే, రేపటి నుండి పోతా గాని.
ఈ నుండే పోతావురా కొడుకా, అటు పో, బాపు ఒక్కడు ఉంటాండు, ఇక ఆడ నుండి నడవరాదు.
ఏ అద్దమ్మా, ఇక్కడ నుండే పోతా, కొంచెం లత సెట్ అయ్యేదాకా. మళ్ళా చిన్నోని మీదకే నా పానం కొట్టుకుంటదమ్మా. కొన్ని రోజులు ఈ నుండే వస్తా, ఓ 21 వెళ్ళేదాకా.
అయ్యో 21 వెళ్ళేదాకా ఈ నుండే పోతావా? అత్తగారు ఏమనుకుంటారా?
ఎందుకేమనుకుంటారమ్మా, వాళ్ళే ఉండు అని అనబట్టే ఇంకా నువ్వే నడువు నడువు పో పో అని నువ్వు అనబడితివి.
సరే తీ, నీ ఇష్టం. ఉండని తీ అత్తమ్మ, ఎక్కడుంటేంది, ఎక్కడున్నా డ్యూటీకి పోవాల్సిందేనాయే. ఇక్కడ నుండి పోతాడులే. ఆ నీ ఇష్టం నీ మొగనిష్టమే, నేను చెప్తే ఇంటారే. కాలాన ఎవరింటారు అత్త మామల మాటలు, అవ్వ అయ్య మాటలు? వాళ్ళకు నచ్చింది వాళ్ళు చేసుకుంటారు. అయితే అయితే
పా, నువ్వా పడుకుందుపా.
పిల్లాన్ని ఒకటే తీరు తలిగిండు. పందూపా పందూపా పిల్లగాడు వండే, పిల్లగాడు వన్నప్పుడు ఇది వండాలని రూల్ కావచ్చు. ఆ ఇక లేస్తే మొత్తం ఇదే ఎత్తుకొని కూర్చుంటుందా ఏంది? అవ్వ అవ్వ ఎత్తుకొని ఎత్తుకొని చేతులు పోతున్నాయి. రాత్రంతా నిద్ర లేకుండా ఎత్తాండు. అవ్వ ఇయ్యల్లా ఎటన్నా గాని సప్పుడేక మూసుకొని ఇదే మంచంలా వంట రాత్రి. ఇక అవ్వ ఎత్తుకొని బిడ్డ ఎత్తుకొని ఆకలి పాడైతుంది. పప్పు ఎప్పుడు కావాలి, ఎప్పుడు తినాలి? ఏమన్నా పండ్లున్నాయో తెచ్చుకుంటా.
ఈ అవ్వ, ఈ వారం రోజులు నా పోరుతోటి మంచిగా మాట్లాడినా. ఇప్పుడు ఈళ్ళచ్చే ఇంటి నిండా మందేనాయే. మా అమ్మ ఎప్పటికీ ఒక పని చెప్తూనే ఉన్నది. ఇక నా పిల్లనేమో ఫీలింగ్ అవుతుంది, ఫోన్ చేత్తలేవు, మెసేజ్ చేత్తలేవు అని. అవో అత్తమ్మ, ఏం చేత్తన్నావు?
ఏం చేయాలి అల్లుడు, ఆకలి అవుతుందని పండు తెచ్చుకున్నా. మీ ఇంటికి చుట్టమయ్యత్తే బువ్వ పెట్ట వరకు ఆళ్ళేటట్టున్నది.
అయ్యో, అందరూ ఒకటేసారి వచ్చిర్రు కదా అత్తమ్మ హాస్పిటల్ నుండి. ఏం పండు అది?
నారింజ పండు, దీన్ని చూడగానే నోరూరుచుండు, పొట్ట విప్పి తినగా అబ్బబ్బ పులుపు, తిననే తినను. నాలుకేసి కొడతా, నువ్వు తింటావా నేను తింటానా?
<laughs> ఓ అత్తమ్మ, నీ పాటలు చల్లగుండా జోరు పాడుతున్నావు, నాకెందుకు గాని తిను తిను. పాపం ఆకలితోటి ఉన్నట్టున్నావు కదా. ఇక మా అక్కకు తెచ్చిన పండ్లు నీకే అవుతున్నట్టున్నాయి.
ఆ, నేనెందుకు తింటాను మీ అక్క పండ్లు? అబ్బో, నువ్వు భలే ఉన్నావు. బొచ్చడు పండ్లు వచ్చినాయి, బొచ్చడు బెడ్ పూడలు వచ్చినాయి. అన్ని మీ అక్క ఒకటే తింటదా?
ఏ, మనం అందరం తిందాం గాని తిను తిను.
ఏం తినుడో ఏమోతి, మీ అమ్మనైతే అన్నం కూర జల్దీ అండు అనుకో, ఆకలి పాడైతాంది.
ఆ, సరే. ఈమెకెప్పుడు తిండి ఆపదే.
ఓ, ఈ లక్క పండ్లన్నీ నేను తింటానన్నట. అబ్బో అబ్బో, భలే ఉన్నారు పో. అల్లా పన్నవా? ఇక జ్వరం వచ్చిందని ఊకే అట్లనే వంటే అదే అలవాటు అయిపోతది. జరసేపు అటు ఇటు నడితే ఏంది?
ఆతనగాక నేను అంటే నువ్వెందుకు కొడతాన్నవే?
కాదు, మా వదినే డెలివరీ అయింది. హాస్పిటల్ ఉన్నప్పుడు పోతానంటేనేమో పోనీయకపోతివి. ఇయ్యాల ఇంటికి తీసుకుపోయిర్రట. ఇప్పుడు గంత దూరం నేను ఎట్లా పోవాలి, ఎట్లా చూసి రావాలి?
నువ్వు చూడపోతే ఇప్పుడు ఆడ ఏం అయిపోతలేదు తియ్యి. నీకు మొగడు ముఖ్యమా, అల్లు ముఖ్యమా? నాకేమో జరం వచ్చి నేను చత్తా అంటే నా గురించి రంది లేదు కానీ నీకు వాళ్ళ గురించి రందున్నది.
నీకేమన్నా మెంటలా? ఆళ్ళు ముఖ్యమా మొగుడు ముఖ్యమా అని అనబడితివి. మా అన్నున్ను వదినే ఏమనుకుంటారు? అయ్యో, నాకు కొడుకు పుట్టే కనీసం మా చెల్లె చూడటానికన్నా రాకపాయే అని అనుకోరా? నాకు కొడుకు పుట్టినప్పుడు వాళ్ళు హాస్పిటల్లోనే ఉన్నారు వారం రోజులు, పోకుంటా అచ్చుకుంటా. గట్లనే ఉంటదా?
పోవే అయితే ఓ, నిన్ను పోంగా నేను అద్దంటానా? పొయ్యి చూసిరాపో.
ఆగ చూసినావా, వాళ్ళు ఇంటికి పోయినాక పోయి చూసిరాపో అంటున్నావా?
ఇంటికి పోతే ఏంది, పొయ్యి చూసిరాపో, నేనేమన్నా అద్దంటున్నానా?
తీసుకపోదు పా బండి మీద. గీడుందా గాడుందా, బస్సులు ఎక్కాలే దిగాలే వాళ్ళ అవ్వగారింటికి పోవాలనంటే. ఈ చిన్నోడిని పట్టుకొని నేను ఒక్కదాన్ని ఎట్లా పోతా?
ఇగో నేను రాను, నన్ను ఉర్రియకు. నాకు మస్తు జ్వరం వత్తాంది, నీకు కూడా తెలుసు. నేనేం తింటలేను, నాకు సాతనైతలేదు, నీరసంగా ఉంటుందని. మళ్ళీ తెలిసి కూడా నన్ను రమ్మంటే నేను ఎట్లత్తా చెప్పు? కొంచెమన్నా అడగటానికి సిగ్గుండాలే.
ఇప్పుడు నువ్వు సిగ్గెంచుతున్నావా నాది?
పోకపోతే చూడకపోతే ఏం కాదు తీయలేవు. 21 వరకు పోవా ఫంక్షన్ వరకు? అప్పుడు చూసొద్దు తియ్యి. ఈడ నేను జ్వరం వచ్చో సావు సత్తా అంటే ఏమో అన్నకు కొడుకు పుట్టిండు చూడద్దా చూడద్దా అని నా పానం తినబడితివి.
ఎప్పుడు ఇంతే, మా వాళ్ళు అనేసరికి లెక్క చెయ్యవు, నీ వాళ్ళు అనేసరికి తొందర తొందర ఉరుకుతావు, చూస్తావు, వస్తావు. కొంచెమన్నా రెస్పాన్స్ ఉండదు. మా వాళ్ళు అనేసరికి వాళ్ళు పెట్టేటి ఏమో ఒక్కటి పోనీయకుండా అన్ని కావాలని అంటావు. వాళ్ళ దగ్గర పైసలు లేకున్నా కూడా బండి కొనిస్తే ఇప్పుడు ఆ బండి మీదనే బుర్రుమని తిరగబడితివి. తీసుకపోతే ఏమైతుంది ఇప్పుడు నన్ను?
నేను బుర్రుమని తిరుగుతున్నానా? వాళ్ళు వరకట్నం కింద కొనిత్తమని అన్నారు, కొనిచ్చిర్రు. అది వాళ్ళ బాధ్యత. నేనేం ఎక్స్ట్రా అడగలేదు కదా. ఏమో బాగా మాట్లాడుతున్నావు. ఏ టాపిక్ వచ్చినా ప్రతిదానికి మా వాళ్ళను కొనియమన్నావు కొనియమన్నావు అని అంటున్నావు. పో, తీసుకుపోయి నీ ఇంటికాడ పెట్టుపో బండి.
ఇప్పుడు నన్ను తీసుకపోతావా తీసుకపోవా? నా కొట్టుకోదా నా అన్న కొడుకుని చూడాలని?
నువ్వు తీసుకపోను, నా పానం మంచిగా లేదు, నాకు బండి నడిపే అంత ఓపిక లేదు. చూస్తున్నావు కదా నేను ఆఫీస్కి పోతున్నానా? ఏమన్నా తింటానా నానే? చూసుకుంటానే మళ్ళీ ఎట్లా అడుగుతున్నావు? నీకు ఎట్లా అడగబుద్ధి అవుతుంది? మొగడు చచ్చినా మంచిదే కానీ ఇప్పుడు పోయి చూడాలాడా.
అంతేతి, మా వాళ్ళు అనేసరికి నువ్వు ఇట్లా మాట్లాడతావు.
నాకు బీపీ లేపకు, ఒర్రకే సావల్లానే మరి. నేను జ్వరం వచ్చుంటే నన్నేమో ఇంత టార్చర్ చేస్తున్నావు.
ఏమైందిరా, ఏమైంది లొల్లి పెట్టుకుంటారు?
ఇక చూడే అమ్మా, నా బాధ నాకుంది. నేనేమో జ్వరం వచ్చో సావు చత్తన్నా అంటే దీనికో బాధ ఉన్నది.
ఏమైంది ఏమైంది శ్వేత? ఏం లేదత్తమ్మా, మా అన్న కొడుకు పుట్టి వారం రోజులు అయిపోయింది. హాస్పిటల్ ఉన్నప్పుడు పోయి చూసొత్తానంటే అద్దు అద్దు అని అన్నాడు. ఇప్పుడు వాళ్ళు ఇంటికి పోయిర్రు. మరి నేను గంత దూరం చిన్నోన్ని పట్టుకుని ఒక్కొని ఎట్లా పోతా? బండి మీద పోదంపా చూసొద్దాంపా అంటే ఇగో నా మీదికి ఒర్రుతుండు. పిచ్చి మొక్క పోడా, ఒర్రుడెందుకురా? శాంతంగా మాట్లాడరాదా నీకు?
కాదమ్మా, నేను 3 రోజుల నుండి జ్వరం వచ్చి సత్తన్నా. చూస్తున్నావు కదా నువ్వు, ఏమన్నా తింటానా? ఇంతంత ఏదన్నా నేను తిన వరకు కక్కుడైతుంది ఘోరంగా. నాకు బండి నడిపే అంత ఓపిక కూడా లేదు. నా బాధ ఇది అర్థం చేసుకోవాలి కదా. పోదంపా, బండి మీద తీసుకోపో, మా వాళ్ళు కొనియలేరా బండి, బుర్ర నాటి ఇటు తిరుగుతావు, నీ వాళ్ళు అన్న వరకు పోతావు, నా వాళ్ళు అన్న వరకు రావు అని మాట్లాడుతుంది. గవ్వే నానే అమ్మ మాట్లాడటలు, దీని మాటలు.
అయితవై తీరా, దానికి ఏదో బాధ అనిపించి అన్నది. మరి కొడుకు పుట్టే చూసి రావద్దా బిడ్డ? వాళ్ళైనా ఏమనుకుంటారు? అబ్బో నా కొడుకు పుట్టి గిన్ని రోజులైతాంది, మా చెల్లె రాకపాయా అని వాళ్ళ అన్న అనుకోడా? నా బాధలు చూస్తారా వాళ్ళు? చూడరు ఎవరైనా, రాకపాయే అని అంటారు. పోయి చూసత్తే అయ్యే పోతుంది కదా మరి.
పొమ్మంటానే బస్సు పోయి 2 రోజులు ఉండి రాని, నాకు నడిపే అంత ఓపిక లేదు, నేను రాను అంటన్నా.
శ్వేత, పోదు తీయే, పోయి చూసద్దు తీయే. ఎట్లా పోవాలత్తమ్మ చిన్నోన్ని పట్టుకొని? మా ఊరికంటే ఎట్లనో పోతా. ఇప్పుడు వదినోళ్ళ అమ్మగారింటికంటే నేను ఎట్లా పోతా? అది ఈడుందా ఆడుందా? ఆ వీన్ని ఎత్తుకొని బస్సులు దిగుడు ఎక్కుడు. అయ్యో, మరి వీనికి జ్వరం వచ్చింది కాదు బిడ్డ, అర్థం చేసుకోవాలి. ఎవలైతేంది, 2 రోజులు ఆగు, ఈయనకి జ్వరం తక్కువగాని ఆగు, తీసుకుపోతాడు తీ. ఎందుకు బాధపడతాను మరి? పోదాంపా నేను అత్త. ఇక నువ్వేమత్తావు అత్తమ్మ, నువ్వత్తి ఇప్పుడు ఈయనెవరు చూస్తారు మళ్ళా? మరి అట్లన పడితివి ఇట్లన పడితివి. ఇయ్యాల రేపు ఆగు బిడ్డ, ఆనికి జ్వరం తక్కువ గాని, జ్వరం తక్కువైనాక నిన్ను తీసుకుపోతాడు గాని. ఇద్దరు పోయి చూసద్దురు తీయి, గిట్ల జ్వరం వచ్చింది అందుకే రాలేదు అని చెప్పుదు తీ అన్నకు.
మాట్లాడతా అంటే మళ్ళా కుయ్యమనుకుంటా పోతుంది.
ఆగలేవురా నువ్వు.
అలా నన్ను ఆగంటవేందే అమ్మ, అది మాట్లాడేదేమన్నా కరెక్టు ముచ్చట్నేనా అని. ఈడ మొగనికి జ్వరం వచ్చి సచ్చినా మంచిదే కానీ ఇప్పుడు అన్న కొడుకుని చూడాలి. ఎటన్నా పోతుండా పిల్లగాడు? చూడదా ఇది? ఇయ్యాల కాకపోతే రేపు చూడదా?
ఆ పానం గట్లనే కొట్టుకుంటది, అన్న కొడుకాయే గట్ల, తోడబుట్టిన తోడుకాయే. ఆ కొడుకు పుడితే రాలేదు అని వాళ్ళు కూడా అనుకుంటారు మనసులా. ఆ నీకు కొడుకు పుట్టినప్పుడు వాళ్ళు హాస్పిటల్ అటు ఇటు తిరిగే, మనం కూడా పోయే పద్ధతి కాదా, చూసే పద్ధతి కాదా? అయితే అయితే నీకు జ్వరం వచ్చింది. ఆ ఎక్కువగాని కొంచెం సవదాయించి చెప్పాలి. ఇక బాధ అనిపిస్తుంది, అవ్వగానింటికి పోదామంటే అత్తలేడు అని ఎవరికైనా బాధ అనిపిస్తుంది. కానీ ఇయ్యాల రేపు కొంచెం తక్కువైనాక ఎల్లుండి పట్టుకొని పోతా అని మెల్లగా బుదరికి ఊకే బుర్రకు. జ్వరం వచ్చే గంతగనం ఏమిటి కొడతాన్నావు దాంతో? సందాయించి చెప్పత్తలేదా?
అరే ఎంత చెప్పినా నన్ను రెచ్చగొట్టే మాటలు అంటాందే. రెచ్చగొట్టే మాటలు అంటే ఎంత కోపం రావాలే.
గట్నే ఉంటది ఆడోళ్ళ ముచ్చట గాని బుర్రకు. ఆడు అన్నడా సప్పులు లేదు.
అన్నాడు పన్నాడు.
సరే గాని లొల్లి పెట్టుకోకురు బిడ్డ.
సరే.
ఏమైందిరా లడ్డుగా, ఫోన్ ఎత్తలేవు?
ఏం ఫోన్ చేయాలి, నా బిజీ నాకే అయితందిడా. ఇవరిదాకా పనేనాయే, హాస్పిటల్ నుండి వచ్చినాము, తానాలు పోసినాము, తానమైంది, ఇట్లా కూసున్నా, ఇంకా తిండే తినలేదు.
అవునా, తినలేదా ఇంకా? అయ్యో గివారైతాంది. ఏ కడుపు ఎట్లా అవుతుందిరా లడ్డుగా?
ఏం చేయాలి, ఇదేమన్నా మనిల్లా? వేసుకొని తినడానికి, వండుకొని తినడానికి ఆగాలే ఇల్లు పెట్టేదాకా.
ఏ గంత గట్టిగా ఎందుకు కోరుతున్నవే? ఇంటరు, ఇంటే బాధపడతారు.
మరిగా నువ్వెట్లా అడుగుతాను?
సరే సరే తీయి, మనవడు ఏం చేస్తుండు? మనవని గురించి ఫోన్ చేసినా, ఓసారి చూపిత్తవా మనవన్ని?
మనవడు వన్నడయ్యా పన్నడు, పన్నోన్ని ఏం చూపెట్టాలి? ఇక వచ్చినాక మంచిగా వేడి నీళ్ళతోటి స్నానం పోసినాక మంచిగా నిద్ర పోయిండు. లేచినాక చూపిత్త తీయి. అందరూ ఎట్లున్నారయ్యా? అందరూ మంచిగున్నారు మన ఊర్లా నన్ను అడుగుతుర్రా?
ఇక అడగరారా లడ్డుగా, లడ్డుగాడు ఎప్పుడు వస్తాడు అని అడుగుతుర్రు. నాకు కూడా బోరు కొడుతాంది, ఇక రారాదు. ఇంకేంది, ఇంటికి వచ్చినావు కదా.
అదే అంటే ఇక 2 రోజులైనాక పోదుతి అని అంటాంది మీ చెల్లె. అత్త అత్త, ఇక రేపన్నెల్లుండన్నా అత్త.
సరే తీ, శ్వేతవ్వ ఫోన్ చేసిందా? అల్లునికి బాగా జ్వరం వత్తాందట, అందుకే మన చిన్నోన్ని చూడటానికి రాలేదట. అల్లునికి జ్వరం తక్కువైనాక అత్తానన్నది.
మొన్న చేసిందయ్యా, ఇక మళ్ళా నేను చేయలే, బిడ్డ చేయలే. అవునా, అయితవైతే.
సరే తీర లడ్డు, కొడుకు డ్యూటీ ఓడట్నా?
రేపటి సుంది పోతాడట, ఇన్నే ఉంటాడట, ఇట్నుండే పోతాడట. ఇక 21 అయ్యేదాకా, కొడుకుది పురుడెళ్ళేదాకా.
అయితవైతి ఉండనితి.
ఉంటాడు ఉంటాడు, ఇక నీకు కూడా కొడుకేదంటే అదేనా నువ్వు?
అయ్యో, ఎందుకు మొత్తుకుంటాన్నవే నువ్వు?
ఓ, నీకు బాగానే భయం అవుతుందా? అయితే తిన్నావా? ఏం కూర వండుకున్నావు?
రొయ్యలు వండుకున్న రాత్రి అదే ఉంది.
ఆహా, రొయ్యలు వండుకొని తింటున్నావు. నేనైతే మొత్తం సప్పిడి పడ్డది నా నోరు. ఏమైనా తిందామంటే ఏం తినత్తదిగా? నేను వచ్చినాక తెద్దుతి ఇంత మటనో చికెనో.
సరే తీర లడ్డు.
సరే తీయ్యా, ఉండు ఉండు, ఆకలై పాడైతాంది.
ఆ, సరే, తిను తిను.
తింటా తింటా. నేను మొగోడినై పుట్టిన అయిపోవు, నువ్వు ఆడదానివై పుట్టిన అయిపోవు. నువ్వు ఏడుందువు, నేను ఆడుందును, మంచిగా ఎంజాయ్ చేద్దును. ఇష్టం వచ్చింది తినుకుంటా తిరుక్కుంటా. ఇక ఏం చేయాలి?
అవునా? ఓ మొద్దు కట్టం బాగా ఎద్దు కావచ్చు.
ఏదో నాకు సాతనైన మందం చేద్దును.
సరే సరే తీ, ఉండు ఉండు, మళ్ళీ చెప్తా.
బనీన్ మీద ఉన్నావు, అంగేసుకోలేదు. ఏంటి సంగతి మరి? ఎవరన్నా వచ్చారా ఇంట్లకు?
ఓషి పిచ్చిదానా, ఏం మాట్లాడుతున్నవే? ఇంట్లో అందరు ఇంటరు, నీ ఒర్రుడు ఎగ్గిదరగా. ఎవరత్తరే బిత్తిరిదానా?
సరే సరే తీ, ఉండు ఉండు.
వినిపిస పాడుగాను, ఇది నన్నే అనుమానిస్తాంది. నేను ఎట్లా కనబడతాన్నా ఏంది దీనికి? మా లడ్డుగానికి బాగా మాటలు అవుతున్నాయి.
అవ్వా, గివా రాయరా అన్నం తినే వరకు.
హాస్పిటల్ నుండి అందరం ఇప్పుడే అత్తిమి. అత్తమ్మ అదోటి ఇదోటి చదిరి తానాలు పోసి వంట చేసే వరకు గియాలాయే. అప్పుడప్పుడు ఓర్సుకోవాలే అమ్మా.
ఏ ఓర్సుకున్నాడు పాడుగాను, వారం రోజుల పొంటి ఓర్సుకుంటలేనా? అవ్వా, సప్పిడి తిండి నోరంతా సప్పిడి పోయింది, అన్నమే చక్కగా తినబుద్ధి అయితలేదు. ఈ పప్పు పాడుగాను, పప్పు తింటే నాకేమో పడదాయే, గ్యాస్ ట్రబుల్ ఆయే.
సరే సరే తీయే.
లత తిన్నదా?
తిన్నది తిన్నది, కొంచెం నేనే తినబెట్టినా. యా అట్లా ఒరిగింది.
హా, ఇంకేంద్రా అదృష్టవంతురాలు లత, <laughs> మంచిగా తినబెడతాన్నావు, తింటాంది.
నీకైతే నాన్న తినిపియడా అమ్మ అప్పుడప్పుడు, నీకు సాతన కాకపోతే? ఎవలైనా గంతే భార్య భర్తలు.
అయ్యో, అయితే కొడుకా, నేనేమంటన్నా?
ఆ, ఇంకా నువ్వు అత్తలేవని చూస్తాన్నాం.
వచ్చినాం వచ్చినాం. అంత మంచిదేనా అవ్వా? మన్నన్నవాడు మంచిగా ఉన్నాడా? ఏ మనవనికేంది, సూపర్ సూపర్ ఉన్నాడు. అమ్మమ్మ అమ్మమ్మ అని నిన్ను గలవరియబట్టే.
మా అత్తమ్మ మస్తు చెప్తుంది.
నన్నా?
మనవానికి ఓ పావు తులం షైన్ అయ్యి, లేకపోతే ఓ అర్ధ తులం ఎండిది ముడ్డి గొలుసుదే.
ఏందిర్రా పోడా, నాతోటి తలుగుతావు ఏమ్రా నీకు?
అగో, అట్టిగానే అనుకుంటానవా? లతవ్వ లతవ్వ అని అన్నీ మెల్లగా మాట్లాడుకుంటా వచ్చి అన్ని తినిపోతావు కదా. ఇక లతవ్వకు కొడుకు పుట్టిండు, 21 పురుడు వరకు ఇంత ముడ్డి గొలుసన్నా ఈ మెడల గొలుసన్నా చేయించు.
చేయించుత తీరా, పైసలుండద్దారా? లచ్చ లచ్చలయ్యింది బంగారం.
లచ్చలైతే ఏంది, బొచ్చడున్నాయి నీ దగ్గర, అన్నీ ముల్లె కడతానవు. కైలాసం పోంగా పట్టుకపోతావా ఏంది?
<laughs> ఉన్నాయా ముసల్దాన్ దగ్గర? మెల్లగా బరకపోతే బంటి.
అబ్బో లంగ ముసల్ది పేగులల్లా ముల్లెలు కట్టి ఏడ దాచి పెట్టుకుంటాందో.
అరే గా ముసల్దాంతో తలిగినవేం రా మళ్ళా? ఈడు నన్ను బోరువడే, ఏం చెయ్యాలే? అందుకే ఇటు అత్తలేను నేను.
ఎప్పుడు రాకపోతివి? రోజు వచ్చిర్రా అని తొంగి చూసేవో పడితివి ఆకిట్లకై, మళ్ళీ అత్తలేనంటాంది.
అరే ఆగరాదురా బంటి, గా ముసల్దాంతో ఏం ఒర్తావు నువ్వు? పిల్లగాడు పన్నాడా? ఆ, పన్నాడు పన్నాడు, కూసో కూసో.
మా అత్తమ్మకి ఏడ పని లేదు, ఈ నత్తిదాంతో ఒరుతుంది జరసేపు ఇక. అమ్మ తిన్నది, ఇక తిన్నదారు కదా కొరుతుంది.
తిన్నావా? తిన్నావా? ఇక సెల్లు లేకపాయే, ఇక రోజు తొక్కే.
సెల్లుంటే రోజో కూర అడక్కపోతివి, ఇక రోజు తొక్కయిందా? ఇక రేపడుసుంది మళ్ళీ లైన్ కడతావేమో మా ఇంటికి. లైన్ కట్టకు, మాకే చుట్టాలు బాగున్నారు.
ఏందిర్రా, నిన్ను నీకు పని లేదు, పాట లేదు, నన్ను నాతోటి తలుగుతావు. ఓరి బంటిగా, అటు పోలేవురా.
నేనెందుకు పోతనే, ఇప్పుడే తింటిని. మా ఇంట్లోకే నన్నే పొమ్మంటున్నావు, ఎటు పొమ్మంటున్నావే? నేనేమంటన్నా?
అల్లుడు, ఆడ కూసోలేవు, ఏం ఒర్తానవు? నీతోటి ఒరితే నా తలకాయ పోతుంది, బోళ్ళున్నాయి తోమాలే.
తోంపో తోంపో, బోళ్ళున్నాయట తోంపో పెద్దమ్మ.
నేనేమన్నా పని మనిషిన్నారా?
అయ్యో, తోమితే ఏమైతాంది? చేతులు అరిగిపోతున్నాయా? కూరకు దానికి దీనికి మంచిగా చింగు చింగుమని ఉరికత్తావు. మా అమ్మకు ఒక్కదానికి కట్టమైతాంది, తోమితే ఏమైతాంది?
అయ్యో బంటి, పాపం అది ఇప్పుడే వచ్చి ఆగలేవు. మనవని చూస్తా నచ్చింది, మనవడేమో వండుకునే.
ఆగరాదు బంటి.
పోరనికి బగ్గ తిన్నుకుంట బబ్బ పల్ల పత్త తంది.
ఆ, ఇక నువ్వు పెడతలేవా?
జట్ట పోరడు. అయితే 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 ఇయ్యి. అయితే పైసలు బాగానే ఉన్నాయని దగ్గర.
ఇక మా అమ్మ ఒప్పిస్తుంది, ఈ ముసల్దాంతో ఉరుతుంది, నిజంగానే పైసలు ఉన్నాయి కావచ్చు అని.
ఏడున్నాయి అవ్వ, రోగాలకు నొప్పులకు అయి పీకుతాన్నాయి. ఇక వయసు మీద పడ్డ కొద్దీ రోగాలకు నొప్పులకు పైసలు పడుతూనే ఉంటాయి గాని. ఆ, లలలలల తవ్వ పన్నదా?
నిద్ర పోలేగాని అట్లా ఒరిగింది.
చూద్దాంపా మమ్మన్వన్ని. అదా చూద్దాం దా, చూపిత్తదా నా మనవన్ని. వారసుడు వచ్చిండు నాకు. నత్తవ్వా, వారసుడు వచ్చిండు. ఆ సంతోషం. ఏ పుల్లు ఖుషి నేనైతే. హాస్పిటల్ ఒకటే ఎగురుడు వారసుడు వచ్చిందని. <laughs> అన్నవానే లత? అత్తమ్మ. అన్నం ఎత్తందవ్వా. మంచిగానే ఉంది పెద్దమ్మ. ఎప్పుడు వచ్చినావు? ఇప్పుడే నిన్ను నీ కొడుకును సుద్దమ్మని అచ్చిన. అక్క, సూదురా మనవన్ని. చింగల్ల మొక్కము అబ్బ నాయనలో మంచి ఉన్నాడు. చూడడా పెద్దమ్మ నా కొడుకు? సూపర్, మంచి గుగ్గున్నాడు. దొర్రబ్బబ్బబ్బు. దొర్ర అంటే ఏందన్నట్టు? దొరబాబు అని అంటాంది అత్తమ్మ. ఓహో, మరి దొర్ర అంటే నేనేంటిదో బుర్ర అంటాందా అని నేను అనుకుంటాన్నా. <laughs> మీ ఇద్దరు ఉండాల్సిన వాళ్ళే. నీకు అవ్వస తెత్తున్నది బిడ్డ. మంచిగానే ఉంది పెద్దమ్మ, కొంచెం నొప్పులు తక్కువైనాయి గాని. ఎట్లున్నా భరించాలి. కోటి పెట్టినా దొరకని కొడుకు పుట్టిండు. ఈ అవస్థ ఏం కనబడుతుంది అంట్లా. తిన్నావా పెద్దమ్మ? తిన్న బిడ్డ. నువ్వు తిన్నవా? తిన్నా తిన్నా. ఆడి పిల్లలు గిట్లా అడుగుతారు తిన్నవాని. అప్పు పోరాడు నన్ను చూసినావా ఎట అంటున్నాడో. మొగళ్ళు గట్లనే ఉంటారు, పట్టించుకోవద్దు. పోయత్త. సరే పెద్దమ్మ, జాగ్రత్త. పిల్లగానికి జిట్టు తలిగిందో దొరబాబు గిరబాబు అని మొత్తం మూతిలో మూతి పెట్టే చూసింది నా మనవన్ని. ఏ పాపం, ఆమె జిట్టేం తలగదత్తమ్మా. ఏమోనే చెప్పలేము, లేచినాక చూద్దాం. ఆ జిట్టి దింపేయాలే. ఓ వదినే, నీ జిట్టి ఎవ్వరు దింపరు, అట్లా తిప్పుతావు నువ్వు, సూపర్. మరి నేను జిట్టి తిప్పినానంటే జిట్టి అనేది పారిపోతాయి తప్ప మళ్ళా మన దగ్గరికి రాదు. అట్లుంటది నాతోటి. గంతే గంతే గాని బంగారు మూతి పెట్టుకొని ఇంకా చుచ్చులాట వారేసి పన్నాడుకు చిన్న కన్నయ్య.
నానమ్మ నానమ్మ అని ఎప్పుడు అంటాడో ఏం కథనో, ఆ పిలుపు గురించి ఎదురు చూస్తా అన్న నేనిగా. ఆ బిడ్డ కొడుకేమో అమ్మమ్మ మమ్మమ్మ మమ్మమ్మ అని అంటాడు కొడుకు. శ్వేత రాకపాయత్తమ్మ. అయ్యో ఆయనకు పుల్లు జ్వరమట్నే పాపం, లేవత్తలేదట. 3 రోజుల నుండి ఆఫీస్కు పోతలేడట. అంతా ఘోరంగా అయిందట. ఇక ఆయనకు జ్వరం తక్కువైనాక ఇద్దరు వచ్చి చూసి పోతారట. అయితే అప్పుడు మామయ్యకు ఫోన్ చేసిందట, చెప్పిందట శ్వేత. ఇక నేను దానికి 2-3 రోజులు అవుతాంది ఫోన్ చేయక, ఇక ఇదే బిజీ బిజీ ఆయే. అప్పటికే అన్నది అల్లునికి జ్వరం వత్తందమ్మా అని. అయ్యో జ్వరం వత్తందా? అవునే బగ్గ జ్వరం వత్తందట, లేకపోతే అది ఆగునా? అల్లుడు అల్లుడు అని అల్లుని మీద పానం పోగొట్టుకుంటాంది. మొన్న వీడియో కాల్ చేసింది కదా రాజుకు, చూసింది. ఇక దగ్గరుండి చూసింది, అది వేరుంటది. కానీ ఇక ఆయనకు జ్వరం తక్కువైనాక ఇద్దరు అత్తరు కావచ్చు.
అయితే అవ్వ జ్వరం తక్కువ గాని జ్వరం వచ్చినోన్ని ఇడిచిపెట్టి వచ్చినా కూడా మళ్ళా మనస్పర్ధాలు వస్తాయి. ఇక ఆయన వచ్చి చూస్తానన్నాక ఇద్దరు కలిసి అత్తే అయ్యే పోతది కదా.
లేకపోతే నా బిడ్డనేనా వదినే ఆగేది? దాని పానం ఎంత కొట్టుకుంటాందో ఎంత పోతాందో.
అయితే వదినే ఇప్పుడు మేమేమంటున్నాం?
మీరు ఏమంటలేరు కానీ కొందరు అనుకుంటారు, అయ్యో రాకపాయే సూత్తలేకపాయే అని మనసులా ఉంటది.
అట్లేం లేదు అత్తమ్మ.
గదే గదే గాని ఉండద్దే, ఎవరి పరిస్థితులు ఎట్లున్నాయో. అయ్యో పానం కొట్టుకుంటది కానీ ఇక వాళ్ళ పరిస్థితుల బట్టి అత్తరు సూత్తరు. ఇప్పుడు నాది కాబట్టి ఇట్లా అంటుంది. అదే ఇప్పుడు ఆ బిడ్డ కూడితే మేం పోకపోతే ఎన్నెన్ని పేర్నాలు పెట్టేదో, ఎన్నెన్ని మాటలు అనేదో. బిడ్డదో తీరు, కోడలదో తీరు. ఆ దోస్తులు చూసిర్రా వీడియో? ఇక మరి నెక్స్ట్ పార్ట్లో ఏమైతది ఏం కథ అనేది అయితే పార్ట్ వైజ్గా వస్తూ ఉంటాయి. ఇక మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. బాయ్ బాయ్ దోస్తులు.